ఖమ్మనగర ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి ఆర్యవైశ్య వనభోజనాలు 9/11/2025న మరి నిర్ణయించడం మన పెద్దల సమక్షంలో, అందరి సమక్షంలో, పాలకవర్గం ఆహ్వాన కమిటీ సమక్షంలో నిర్ణయించడం జరిగింది. అది ఉదయం 8 గంటలకు గోపూజ, తర్వాత సత్యనారాయణ వ్రతాలు స్టార్ట్ అయ్యి అనేకమైన మరి పిల్లలకు, పెద్దలకు అందరికీ అద్భుతమైన గేమ్స్, లక్కీ డిప్పు, అదేవిధంగా మరి ఎన్నో మరి ఇక్కడ ఇంతకుముందు చేసిన సేవా కార్యక్రమం విధంగా ఇక్కడికి వచ్చిన మరి పెద్దలు కూడా దీనికి మాకు ప్రోత్సహిస్తూ అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ముందుకు తీసుకుపోతూ మరి అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా ఎంతో అద్భుతంగా చేసి ఖమ్మం నగరం ఆర్యవైశ్యంలో ఎప్పుడూ లేని విధంగా మన వనభోజన కార్యక్రమం జరిగిన మంచి పేరు రావడానికి సహకరించిన పెద్దలందరికీ, మరి అదేవిధంగా దాతలకు, మరి అదేవిధంగా మరి వస్తు రూపేణ ధన రూపేణ ఇయ్యలేకపోయినా వారు కూడా మరి వారి సేవని మా ఆర్యవైశ్య సంఘం వనభోజనాలకు సహకరించిన ప్రతి ఒక్క సభ్యుడికి కూడా ఖమ్మనగర ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ మరి 9/11/2025 మరి వనభోజనాల గురించి ఇక్కడ ఆహ్వాన కమిటీ వేయడం జరిగింది. దానికి చిన్ని కృష్ణారావు గారు తొలిసారి కూడా వారే ఉన్నారు, ఈసారి కూడా కన్వీనర్గా ఉన్నారు. మరి మన పెద్దలు మరి చెరుకు కృష్ణమూర్తి గారు, అదేవిధంగా కొప్పు నరేష్ గారు, మరి అదేవిధంగా మేలచరి వెంకటేశ్వరరావు గారు, మరి కురుమిళ్ళ ప్రవీణ్ గారు, మరి మన అదేవిధంగా గోపాలన్న గారు, మరి డిబిసి రావు గారు, అదేవిధంగా మా పాలకవర్గంలోని మా గౌరవ అధ్యక్షులు గొల్ల రాధాకృష్ణమూర్తి గారు, మరి అదేవిధంగా మరి మరొక మనకు ముందుండి నడిపించే పసుమర్త సాంబశివరావు గారు, మరి ఇంకా తల్లాడ రమేష్ గారు, అదేవిధంగా జేవే నరేష్, మరి కురుమల లక్ష్మీకాంతరావు గారు, అదేవిధంగా మరి ఇంకా పసుమర్తి రామ్మోహన్ రావు గారు, కొనుమూరు మధుసూదన్ రావు గారు, మరి కురుమల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మా పాలక వర్గంలోని సభ్యులు మరి మేము అధ్యక్షుడిగా గుండవల్లి శ్రీనివాస్ నేను, మరి తర్వాత సెక్రటరీ రాయపూడి రవి గారు, అదే ట్రెజరర్ వచ్చేసి మరి రాయపూడి మన జయరాం గారు, అదేవిధంగా మన ఇంకా పాలకవర్గంలోని సభ్యులు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ మాసటి వరప్రసాద్ గారు, ఊటూరి లక్ష్మీనరసరావు గారు, గుండుపల్లి ప్రభాకర్, ఎడమకంటి రామారావు గారు, కూరా శ్రీనివాసరావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పూల పుల్లారావు గారు, అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి మా పాలకవర్గం, మరి ఆర్యవైశ్య సంఘం పెద్దలు, అదేవిధంగా ఖమ్మం నగరంలోని ఆర్యవైశ్య ప్రతి ఒక్క వ్యక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఈ వనభోజన కార్యక్రమాల గురించి మాకు ఫస్ట్ మరి కన్వీనర్గా మరి మన చిన్ని కృష్ణారావు గారిని మరి ప్రకటించడం జరిగింది. వారు ఈ వనభోజన కార్యక్రమాల గురించి సందేశం ఇవ్వాల్సిందిగా.